సార్, ఎక్కువగా మేము గమనించింది ఏంటంటే బయట వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తాం. మోస్ట్లీ పెన్షన్లు కొన్ని ఎక్కువ భూ సమస్యల మీదే వస్తాయి.
అవును,
మీరు చెప్పినట్లుగా ఇందాక ఈ కరెక్ట్గా పనిచేస్తే పెద్ద సమస్య కూడా కాదు.
షూర్, డెఫినెట్లీ మనం ఆ దిశలోనే ఉన్నాము. Definitely you will see changes. We are doing our best. అలాగే ప్రజలు కూడా మనకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అంటే మనకు ఇప్పుడు పింక్ స్లిప్ అని మీరు పీజీఆర్ఎస్కి వచ్చినప్పుడు ఫస్ట్ మీ ఆధార్ నంబర్ని ఇవ్వాలి. ఆ ఆధార్ నంబర్ కొట్టిన వెంటనే గతంలో ఇచ్చినదంతా కూడా వచ్చేస్తుంది. అలాగే మనం ఇచ్చిన ఎండార్స్మెంట్ కూడా వస్తుంది. సో ఫస్ట్ దాన్ని చదివిన తర్వాత ఈ రోజు ఎందుకు వచ్చారని చూడడం జరుగుతుంది. అలాగే లాస్ట్ వీక్ ఇచ్చారు, మళ్ళీ ఈ వీక్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి సమస్యకి ఇన్ని రోజులని మీకు ఇచ్చిన అక్నాలజ్మెంట్లోనే ఉంటుంది. సో కాబట్టి అక్నాలజ్మెంట్ మీరు తీసుకోవాలి. అక్నాలజ్మెంట్లో 30 రోజా, 60 రోజా, 75 రోజు, 105 రోజు అట్లా ఉన్నాయి. సో కాబట్టి ఆ టైం లోపనే వస్తూ ఉన్న వాళ్ళు మేము చూస్తూ ఉన్నాం. సో దయచేసి ఆ సమయం లోపల మీరు రావాల్సిన అవసరం లేదు. వచ్చినప్పుడు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తూ అధికారులందరినీ కూడా కోఆపరేట్ చేయమని, అలాగే యంత్రాంగంలో ఉన్న ప్రతి గ్రామస్థాయి అధికారులు మనకు చాలా ముఖ్యం. చివరికి వాళ్ళు ఫీల్డ్ లెవెల్కి వెళ్ళి పరిష్కారం చేయాల్సిన వాళ్ళకి కావాల్సిన అవగాహనని సమయానికి అప్పటికప్పుడు ఇస్తూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా ఒక చక్కటి ప్రణాళికతో, ప్లానింగ్తో పనిచేయాలని ఆదేశాలు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా కొన్ని ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే క్లోజ్ చేస్తున్నారు సార్. పిటిషనర్స్కి మీ సమస్య పరిష్కారం అయిందని మెసేజ్ వస్తుంది, బట్ పరిష్కారం అయిండదు. ఇలాంటి కేసులు కూడా
సో కాబట్టి కొన్ని ఎండార్స్మెంట్ని ర్యాండమ్ వెరిఫికేషన్ చేస్తూ ఉన్నాం. సో ఆ మండల స్థాయి అధికారులు కూడా పిలిపించి ఈ క్వాలిటీ బాగాలేదు, సో క్వాలిటీ బాగాలేదన్నప్పుడు మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడామంటే వాళ్ళపైన చర్యలు ఉంటుంది. లేదు ఇది కొత్త సమస్య, మనం వాళ్ళకి ఇంకా అవగాహన ఇవ్వలేదు అనుకుంటే వాళ్ళకి అవగాహన కార్యక్రమం పెడతాం. So definitely we are on this job. ప్రతి వారం వారపు ఇది బాగా అయ్యేటట్టు శ్రమం పెడతాం
సార్. ఇలా నియోజకవర్గాలకు పీజీఆర్ఎస్కి వచ్చినప్పుడు మన బుద్ధి హాస్పిటల్కు ఉన్నటువంటి వెళ్ళారు, మీరు విజిటింగ్కు అనంతపురంకి వెళ్ళారు. ఈ విధంగా నియోజకవర్గాల్లో పెట్టినప్పుడు కొన్ని కొన్ని అధికారులని దృష్టికి తీసుకోవడము లేకపోతే ఏమైనా చేస్తే బాగుంటుంది.
ఖచ్చితంగా. సో ఎప్పుడు కూడా మనం మండల స్థాయి అలాగే అసెంబ్లీ స్థాయిలో మనము ఈ మీటింగ్ పెట్టినప్పుడు జిల్లా అధికారులు అక్కడ చుట్టుపక్కన ఉన్న వాళ్ళ శాఖ సంబంధించిన విద్యా సంస్థలో లేదా సచివాలయమో లేదా బస్ స్టాండ్ వాళ్ళు ఖచ్చితంగా అక్కడ పర్యటన చేసి వాళ్ళని అలర్ట్ చేసి సమయానికి సలహాలు సూచనలు ఇస్తూ తర్వాతనే వాళ్ళు మధ్యాహ్నం తర్వాత వాళ్ళు వెళ్తారు.